హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. దేశవ్యాప్తంగా కొన్ని కేసులపై సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా చూస్తే గృహహింస ఫిర్యాదులపై సునిశిత పరిశీలనతోనే చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ మధ్యకాలంలో గృహహింస కేసులు అయితే ఎక్కువగానే అవుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూస్తే కుటుంబ సభ్యులందరినీ కూడా గృహహింస కేసుల్లోకి అయితే లాగొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టీకరణ చేసింది. ప్రత్యేకంగా ఖచ్చితమైన నిర్దిష్ట ఆరోపణలు ఉంటేనే నిందితులపై చర్యలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు అయితే స్పష్టీకరణ చేసింది. నిర్దిష్టమైన ఆరోపణలు లేకుండా నిందితుడి యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా మూకమ్మడిగా కేసుల్లో భాగస్వామ్యులను చేయడం తగదని justice BV Nagarathna, justice N Koteshwar Singh ధర్మాసనం తెలిపింది. వైవాహిక వివాదాల్లో భావోద్వేగాల పాత్ర అధికంగా ఉంటుందని, నిందితుడి కుటుంబ సభ్యులందరినీ లేదా ఇరుగు పొరుగు వారిని కూడా కేసుల్లో ఇరికించాలనే ధోరణి వ్యక్తమవుతూ ఉంటుందని పేర్కొంది. తనకు అండగా ముందుకు రాలేదనో లేదా భౌతిక దాడి జరుగుతుంటే అడ్డుకోకుండా ప్రేక్షక పాత్ర వహించారనే కోపంతోనో ఇతరులపైన కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుందని గెడ్డం ఝాన్సీ వర్సెస్ తెలంగాణ రాష్ట్రం కేసులో ధర్మాసనం అభిప్రాయపడింది. గృహహింస కేసుకు సంబంధించి అంటే ఈ సంబంధించిన కేసుల్లో ఫిర్యాదులు, అభియోగాలు ప్రతి కుటుంబ సభ్యుడు సభ్యురాలిపై నిర్దిష్టంగా ఉంటేనే, అంటే ప్రత్యేకంగా వారు ఇలా చేశారన్న ఒక ఫిర్యాదు ఉంటేనే వారిపై విచారణ జరపాలని స్పష్టం చేసింది. అంతే తప్ప విచక్షణారహితంగా కుటుంబ సభ్యులందరినీ కూడా కేసుల్లో ఇరికించడం అనేది కఠిన గృహహింస చట్ట నిబంధనలు దుర్వినియోగం చేయడమేనని పేర్కొంది. ఇక అలాగే నిరాధారమైన ఆరోపణలు కుటుంబ వ్యవస్థను, బంధాలను, అనుబంధాలను దెబ్బతీస్తాయని కూడా సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. వరకట్నం వేధింపుల కేసులో భర్త, అతని కుటుంబ సభ్యులతో పాటు అత్త, చెల్లెలు, ఆమె కుమారుడిని నిందితులుగా చేర్చగా వారిద్దరిపై కేసును కొట్టివేసేందుకు తెలంగాణ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం నిరాకరించింది. ఆరోపణలున్న వారిద్దరూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తగిన ఆధారాలు లేవంటూ అత్త, చెల్లెలు, ఆమె కుమారుడి అప్పీలుదారుపై నమోదైన క్రిమినల్ కేసులను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. ప్రధాన నిందితుడు భర్తపై నమోదైన కేసు విచారణకు ఈ తీర్పు అవరోధం కాబోదని తెలిపింది. బాధితురాలు అంటే భార్య ఫిర్యాదుపై భువనగిరి ట్రయల్ కోర్టు విచారణను మళ్ళీ కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. సో ఇది పరిస్థితి. సుప్రీంకోర్టు అయితే నిర్ణయం కొంతమందికి ఊరట కలిగించే అంశం ఇది. కుటుంబ సభ్యులందరినీ కూడా ఏదైనా కేసు వస్తే మొత్తం అందరినీ కూడా గృహహింస కేసుల్లోకి లాగొద్దు, నిర్దిష్టమైన ఆరోపణలు ఉంటేనే నిందితులపై చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే వరకట్న వివాదంలో కూడా ఇవే వర్తిస్తాయన్నట్టుగా సుప్రీంకోర్టు అయితే స్పష్టీకరణ చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.